అందరికీ నమస్తే. పిజ్జా సాస్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, చాలా ఈజీగా. దీనికి నేను ఒక ఐదు మీడియం టమోటాలు తీసుకున్నాను. కొంచెం బాగా పండేటి తీసుకోండి, పచ్చివి కాకుండా. తర్వాత ఇలాగ పొయ్యి మీద ఒక గ్లాసు వేడి నీళ్ళు పెట్టుకోండి, మరుగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు టమోటాలు తీసుకొని చాక్ తోటి మనం నేను చూపించిన విధంగా ఇలాగా లోపలికి కాకుండా లైట్గా స్కిన్కి మాత్రమే ఘాట్లు పెట్టుకోండి. ఇలాగా పెట్టుకొని తర్వాత మనం కాగుతున్న నీటిలో వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనము కొంచెం ఫైవ్ మినిట్స్ అలాగనే వాటర్లో ఉడికించినప్పుడు పైన లేయర్ అంతా తోలంతా ఊడొచ్చేస్తుంది. చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగ అన్ని ఘాట్లు పెట్టేసుకొని వేడి నీళ్ళల్లో వేసేసుకోండి. దానిని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మరగనివ్వకండి, ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. మనం పిజ్జా సాస్ బయట కొంటే చాలా కెమికల్స్ ఉంటాయి కదండి, అలా కాకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఉడికించుకోండి. ఇలాగ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలాగ తేలితే సరిపోతుంది. మనకి పైన లేయర్ అండి చూడండి, టమోటా పైన తేలుతుంది, ఇట్లా ఊడొచ్చినట్టు అనిపిస్తుంది కదండి. అప్పుడు ఆపేసుకోవాలి. తర్వాత చల్లనీళ్ళల్లో ఇలాగా వేడివేడిగా ఉన్న వాటిని చల్లనీళ్ళల్లో వేసుకోవటం వల్ల ఇంకా చాలా త్వరగా పైన తోలంతా ఊడొచ్చేస్తుంది. ఇలాగ అన్ని చల్లనీళ్ళలో వేసేసుకోండి. తర్వాత ఇప్పుడు కొంచెం ఒక టూ మినిట్స్ ఆగితే మనం పైన లేయర్ అంతా తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే కాలుతూ ఉంటాయి కదా, కొంచెం సేపటికి చల్లగైపోతాయి. అప్పుడు పైన లేయర్ అంతా చేతోటి స్లోగా తీసుకుంటే వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా అంతా తీసేసుకోండి. అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ ఐదు టమోటాలలో ఒక్క టమోటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, అంతా మిక్సీ పట్టేసుకోవద్దు. చూడండి, చాలా ఈజీగా వస్తుంది కదా, ఇలాగనే వచ్చేస్తుంది సింపుల్గా. ఇలాగే అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనము మిక్సీలో వేసుకొని ప్యూరీ చేసుకోవాలి. అన్నీ మిక్సీలో వేయకుండా ఒక టమోటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి, మిగతావి మిక్సీ పట్టేసుకోండి ప్యూరీ కోసం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలాగ మిక్సీ పట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి సోంపు వేసుకోవాలి, ఒక స్పూన్. సోంపు వేసుకోవటం వల్ల చాలా మంచిగా ఉంటుందండి ఫ్లేవర్ అనేది, సాస్ అనేది, పిజ్జా సాసు. ఇలాగ ఒక స్పూన్ సోంపు వేసేసుకున్న తర్వాత ఒరిగానో అని దొరుకుతుందండి మనకి, అది వేసుకోవాలి. ఇదే అసలైన టేస్ట్ ఇస్తుంది పిజ్జా కానీ పిజ్జా సాస్ కానీ ఒరిగానో. చూడండి, ఈ విధంగా ఉంటుంది, మనకి తెచ్చుకోవచ్చు, సూపర్ మార్కెట్లో అయినా ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతుంది ఇప్పుడు. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా, ఒకవేళ మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఇందులో కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి చిల్లీ ఫ్లేక్స్ లేనప్పుడు. తర్వాత ముల్లంగి ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఒక సగం ముల్లంగి తీసుకున్నాను అండి. మనకి ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, క్యాప్సికమ్ కూడా ఒక రెండు చిన్నవి తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పట్టుకున్న ప్యూరీ ఉంటుంది కదండి, టమోటా ప్యూరీ, దానిని ఇందులోకి వేసుకోండి.
తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టిన టమోటా ముక్కలు కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని అంతా కలిపేసుకోండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై పెట్టకండి. ఇలాగనే కలుపుకుంటా మనము ఇందులోకి మనము ఇప్పుడు టేస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు ప్యూరీ అంతా దగ్గర పడుతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్కి చూడండి ఇలా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము యాడ్ చేసుకోవాలి సరిపడంత సాల్ట్, అలాగే ఒక స్పూన్ షుగర్ తీసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి షుగరు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కొంచెం కారం, నేను చెప్పాను కదండి చిల్లీ ఫ్లేక్స్ లేనప్పుడు మీ దగ్గర ఈ టైంలో కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఎక్కువ వేస్తలేను, తక్కువ వేస్తలేనండి, కొంచెం కారం వేస్తున్నాను. ఆడి ముందు చిల్లీ ఫ్లేక్స్ వేసాను కదా, మరి ఎక్కువ అవుతుంది కారము, పిల్లలు తినరని నేను కొంచెం తక్కువ వేసాను కారము. ఇలాగా మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, మంచిగా ఇలాగా ఆయిల్ అనేది పైకి తేలినప్పుడు పిజ్జా సాస్ అనేది రెడీ అయిపోతుందండి. మీకు ఒకవేళ ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కనిపిస్తున్నాయి కదండి, అది కూడా వద్దు అనుకుంటే స్మాషర్ తోటి మంచిగా స్మాష్ చేసుకోండి, అప్పుడు మంచిగా ప్యూరీలాగా అవుతుంది. నేనైతే చిన్న చిన్న ముక్కలు ఉన్నా పర్లేదని ఇలాగనే ఉంచుకుంటున్నాను అండి. మీరు ఒకవేళ ఇలా చిన్న చిన్న ముక్కలు కూడా కనిపించొద్దు అంటే స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మంచిగా స్మాష్ చేసుకుంటే పిజ్జా సాస్ అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching.